పోతే మా కల్చరల్ టీం చాలా డల్ అయిపోతారు. ఒకసారి సౌండ్ రావట్లేదా? ఇంకొంచెం వాల్యూమ్స్ పెంచండి అక్కడ.
శిల్ప, సిద్ధమా అని అడగాలి తెలుసా? అప్పుడు అది
సిద్ధమా? ఎస్
ఈరోజు నినాదము హాయ్, నమస్తే అవన్నీ కాదు. ఈరోజు ఒకటే నినాదం, సిద్ధం.
ఎస్, సిద్ధం, అందరం సిద్ధం. సిద్ధమా? మరి ఇప్పుడు నేను అడిగేదానికి సిద్ధమా మీరు? నాతో పాటు ఒక లైన్ పాడాలి మనందరం. ఇదంతా జగన్. ఇప్పుడు మీరు నేను కలిసి పాడదాం ఇక్కడ వాళ్ళు, ఓకేనా? కలిసి 1 2 3 4. దన్ ధన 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 రే ధన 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 రే ధన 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 రే ధన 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 రే. సిద్ధమా? మళ్ళీ అడుగుతున్నా, అందరం సిద్ధం. ఇలాంటి చాలా చాలా మంచి పాటలతో మేము రెడీగా ఉన్నాం. మరొకసారి పోలీస్ శాఖ ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. మిమ్మల్ని చూస్తుంటే అసలు ఎలా చేస్తారు, ఇలా ఇంత పని ఎలా చేయగలుగుతారు అని అనిపిస్తూ ఉంటుంది. Very very inspiring. Thank you so much. అలాగే మీడియా వారికి ప్రతి ఒక్కరికి thank you. మళ్ళీ ఇంకొక మంచి పాటతో కలుద్దాం.
చాలా చాలా thanks శిల్ప. ధన్ ధన ధన ధన్ ధన ధనారే అనుకుంటూ ఈరోజు ఒక సింహంలాగా మన జగనన్న మరి కాసేపట్లో మనందరినీ పలకరించబోతున్నారు.
పలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈరోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి
రాజారెడ్డి గారు 12:30 క్లియరెన్స్ పెట్టండి. డైరెక్ట్ క్లియరెన్స్ పెట్టి అందరిని దించేసుకోండి. ఆల్ యాక్సెస్ పాసులు కూడా కిందే ఉండాలి, ఒకసారి చూసుకోండి. ఓన్లీ స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళే పైన ఉండాలి. ఒకసారి చెప్పి అందరినీ క్లియరెన్స్ పెట్టండి 12:30కి.
బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు అసలు.